పూర్వీకులు దేవుని కళ్యాణం కూడా సంవత్సరానికి ఒకసారి చేసుకుంటే వీడు మర్చిపోతూ ఉంటాడు, లేకపోతే వీడు చేశాడంటాడు, ఇంకేదో అంటాడు, ఇంకేదో అంటాడు, పిల్లలు నేను మర్చిపోతాను, పిల్లలు నాకు అక్కర్లేదు, ఈ సృష్టి క్రమం ఆగిపోతుందని మన పూర్వీకులు దేవుని కళ్యాణం సంవత్సరానికి ఒక సంవత్సరం ఈ భూలోకం సస్యశ్యామలమై సుఖశాంతులతో వర్ధిల్లుదనే ఉద్దేశంతో మన పూర్వీకులు దేవుని కళ్యాణం చేసుకుంటే నువ్వు బాగుపడతావు బిడ్డ అని చెప్పి ఇంతమంది కమిటీ వాళ్ళు, ఈ అధ్యక్షులు, పుర ప్రముఖులు అందరూ వచ్చి ఎందుకు చేసుకుంటున్నాం మనం? ఒక సనాతన ధర్మాన్ని మనం పాటించాలని. కాబట్టి ఇక శివరాత్రికి అర్థం తెలుసుకుందాం. శివ అంటే ఏంటిది, శంకర అంటే ఏంటిది, అర్థం లేకపోతే చదువు వ్యర్థం.
శేఖర్ బావ ఎక్కడ పోయినావు? వార్తలు మా వార్తలు రేపు రాయపోయింది గట్ట.
కాబట్టి శం కరోతి శంకర అని సంస్కృతంలో అర్థం. శం అంటే ఆనందము, మంగళము ఇచ్చేవాడు ఎవరు? శంకరుడు. పాశం పరవశం అంటే ఆనందం కలుగుతుంది, నోట్లో నీళ్ళు ఊరుతుంటే. అతనే శం అంటేనే అర్థం అన్నమాట. అంటే మంగళకరుడు, శుభకరుడు, ఆనందం ఇచ్చే ఆనంద నిలయుడైనటువంటి పరమాత్ముడు, ఆయన పేరు శంకరుడు. అక్క గుడికి పోదాం వస్తావా అంటే నా దగ్గర శక్తి లేదే, ఓపిక లేదే అంటాడు. ఈ శక్తి, ఆ ఓపిక ఇచ్చేది ఎవరు? లోపల శివస్వరూపం, శుద్ధ చైతన్య స్వరూపమైనటువంటి శివపరమాత్మనే. నువ్వు వీడిన రోజు ఏమవుతుంది? శవం అయిపోతుంది. శివం ఉన్నంతసేపే నువ్వు. కాబట్టి అలాంటి మంగళకరుడైన శివస్వరూపం అందరి హృదయాలలో నిత్య శోభితమై చైతన్య స్వరూపంగా వెలుగొందేదే శివశక్తి. అమ్మవారు శక్తి స్వరూపము, పరమేశ్వరుడు శుద్ధ చైతన్య స్వరూపమూర్తి. ఆయన రూపనామ లింగ భేద రహితమైనటువంటిది శివ పరమాత్మ తత్వం అన్నమాట. అలాంటి గొప్పదైనటువంటి కళ్యాణాని కోసం మనం అందరం ఇచ్చేసినాం. ఎందుకు చేసుకోవాలయ్యా కళ్యాణం అంటే, ఒక ఆయన అన్నాడు శివ కుటుంబం గురించి చెప్పాను. శివ కుటుంబం కన్నా ముందు మన తెలుగుదేశం గురించి చెప్పమన్నాడు ఒక ఆయన. మొన్న చెప్తుంటే నేను ఇట్లా వ్యాఖ్యానం చేస్తుంటే మీ ఊళ్ళో చెప్పిన 3 సంవత్సరాల క్రితం. ఈ అర్చక స్వామి వారు కూడా వచ్చారు, వాళ్ళ నాన్నగారు చండూరు వాళ్ళు పుల్లాల కాడ కూడా చెప్పినప్పుడు తెలుగుదేశం అని పేరు ఎందుకు వచ్చిందంటే రామారావు పేరుతో వచ్చిందా? పార్టీ పేరు కాదు. ఈ తెలుగు అనే శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, మీకు ఇంతకుముందుకు 10th క్లాస్లో, అంతకన్నా ముందు 7th క్లాస్లో తెలుగు పాఠ్యాంశాల్లో ఉండేది. త్రిలింగ దేశము అని ఒక పాఠం ఉంది. ఏమిటా త్రిలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? ఒకటి శ్రీశైలం, రెండు కాళేశ్వరం, మూడు ద్రాక్షారామం. ఈ మూడు లింగముల మధ్యలో ఉన్న ప్రాంతమే త్రిలింగ దేశము అన్నారు. ఆ త్రిలింగ త్రిలింగ పోయి పలకరాక వాడుక భాషలో తెలుగు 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 పోయి తెలుగు అయింది. అదే తెలుగుదేశం. అంటే మనందరం మూడు లింగాల మధ్యలో ఉన్న తెలుగు ప్రాంతం వాళ్ళు. అంటే పొద్దున లేవగానే తెలుగు అంటే త్రిలింగ దేశంలో పుట్టినోడు అన్నమాట. ఎంత గర్వంగా భరించాలి. కాబట్టి అలాంటి త్రిలింగాలే ఉన్నాయా, ఇంకేమైనా ఉన్నాయా అంటే పంచభూత లింగాలు ఉన్నాయి. అవన్నీ ఎక్కడున్నాయి? కాబట్టి.
మహాశివరాత్రి చాలా సరిపోతుంది. ఎందుకు మహాశివరాత్రి మనం కళ్యాణం చేసుకుంటున్నాం? ఈ మధ్యాహ్నం 12 గంటల సమయంలో లింగోద్భవ కాలం అనేది ఉన్నది. ఈ జగత్తుకు జ్యోతిస్వరూపుడై స్వామి ఉద్భవించినటువంటి దివ్య సమయమే లింగోద్భవ సమయం. మహాలింగోద్భవం జరిగింది. ఎలా అయిందయ్యా అంటే, ఒకసారి ఒకనొక సందర్భంలో పూర్వం త్రిమూర్తులని ముగ్గురు ఉన్నారు కదా, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. బ్రహ్మదేవునికి ఒక అహంకారం వచ్చిందంట. నేను చతుర్ముఖ బ్రహ్మని, సృష్టిని మొత్తం నేనే చేస్తున్నా కదా అని విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి నాకు నమస్కారం చేయమన్నాడట. ఆయన, నువ్వేంద్రా నీకు నమస్కారం చేసేది, నా కొడుకు కదా, నా యొక్క పద్మము నుంచి ఉద్భవించినావు కదా, నాభికమలం నుంచి పద్మనాభుడు పంకజనాభుడు అని అంటారు, నాకు పేరుంది, పద్మ సంభవునివి నువ్వు, నా కుమారునివి, నీకు నమస్కారం చేసేది అన్నాడు. లేదు లేదు, నేనే సృష్టిస్తున్నా కదా అన్నాడు. సరే మంచిదని ఇద్దరి మధ్యలో యుద్ధం జరిగింది బాగా. ఆ యుద్ధం చేస్తున్న సమయంలో బ్రహ్మాదులందరూ వచ్చి ముల్లోకాల్లో ఉన్న దేవతలందరూ మొరపెట్టుకున్నారట. ఎవరి దగ్గరికి వచ్చి? మహేశ్వరుని దగ్గరికి వచ్చి. ఆ విపరీతమైనటువంటి బ్రహ్మాస్త్రాలు, ఆ వివిధమైనటువంటి గర్వాస్త్రము, నాగాస్త్రము, ఇట్లాంటి పాశుపతాస్త్రాలు అన్ని యుద్ధానికి మహాజ్వాలలైపోతుంటే తట్టుకోలేకపోతే పరమశివుని వేడుకుంటే, ఆగండి వీళ్ళిద్దరికి సరైన జ్ఞానోదయం కలిగించాలని ఆ ఇద్దరి మధ్యలో ఒక జ్యోతి స్వరూపంగా ఒక పెద్ద స్తంభం లెక్క ఉద్భవించుకుంటూ పైకి వెళ్ళిపోతుందట. అశరీరవాణి వినపరిచిందట. ఎవరు మా ఇద్దరి మధ్యన ఎవరు నువ్వు అని అడిగితే, ముందు మీ ఇద్దరు ఎవరు గొప్ప కన్నా ముందు నా గురించి మీరు తెలుసుకొని వస్తే ఎవరు గొప్పలో నేను తెలుస్తాను. ఏమిటి అన్నాడంట. ఓ బ్రహ్మదేవ, నువ్వు పైకి వెళ్ళి నా యొక్క చివరి ఎక్కడ ఉందో తెలుసుకొని రామని చెప్పిందంట. అట్లనే విష్ణుమూర్తి అన్నాడు, నువ్వు కిందికి వెళ్ళి నా యొక్క అడుగు భాగం ఎక్కడుందో తెలుసుకొని రా, ఎవరు ముందు తెలుసుకొని వస్తారో వాళ్ళే గొప్పోళ్ళు, మీ ఇద్దరిలో ఆధిపత్యం మీకు ఇస్తానన్నాడు. దానికేం భాగ్యం అని చెప్పి ఆయన హంసవాహనారూఢుడై బ్రహ్మదేవుడు తొందరగా పైకి వెళ్ళిపోతూనే ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు పోయిండు? ఒక 1000 సంవత్సరాలు పోయిండు. పోయి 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 ఏం దొరుకుతలేదు. విష్ణుమూర్తి ఏం పోయిందా అంటే కిందికి ఆది వరాహ స్వరూపం, అదే శ్వేత వరాహ కల్పే అర్చక స్వామి వారి కల్పం అన్నమాట. అప్పుడు మొదలైంది కల్పం. పోకుంటూ పోయిండు ఆయన కిందికి. ఆయన ఎక్కడ పోయినా కానీ ఆయన కూడా అంతు దొరకట్లేదు. విష్ణుమూర్తి సాత్వికుడు కాబట్టి, సత్వగుణ ప్రధానుడు కాబట్టి ఆయన పైకి వచ్చేసి, స్వామి నేనేమీ తెలుసుకోలేకపోతున్నాను నీ యొక్క ఆది అంతమును మొదల్ని అని అక్కడ నిలబడిపోయింది. కానీ బ్రహ్మదేవుడు పోతుంటే కొద్ది దూరం పోయినాక పైనుంచి ఒక కేతకి పుష్పం అని వచ్చి కింద పడుతుందంట. దాన్ని అడిగిందంట, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అంటే శివుని యొక్క అభిషేకం చేస్తే పైనుంచి వచ్చి కింద పడుతున్నాను. ఎన్ని సంవత్సరాలు? 1000 సంవత్సరాల నుంచి పైనుంచి కిందనే పడుతుంది, ఇంకా కిందికి రాలేదన్నమాట.
అమ్మా అట్లా నేను పోతే ఇంకెన్ని ఇంకొక ఏళ్ళు పెట్టినా నువ్వు దొరకదు నీకు అన్నాడు. అరే రే, ఎంత పని అయిపోయింది. సరే కానీ ఒక చిన్న అబద్ధం చెప్పాలి. నువ్వు ఏంటిదంటే, నేను చూసినావా అంటే శివుని దగ్గరకు పోయినప్పుడు, ఆ లింగ స్వరూపం దగ్గరకు పోయినప్పుడు చూసినని చెప్పా అని అంటాడు. సరేలే, ఇంత గొప్ప బ్రహ్మదేవుడు అసలు అడుగుతుండని నేను చెప్పారు. ఈ మధ్యలో కొంతమంది చూస్తారు, మినిస్టర్ ఉన్నప్పుడు వీళ్ళ మాట కాదనలేక వాళ్ళు ఒప్పుకున్న వాళ్ళు ఐఏఎస్ అందరూ జైలు పాలయ్యారు. నువ్వు వాస్తవంగా చెప్పాలి. అప్పుడు మినిస్టర్ అని చెప్పి వాళ్ళ ముఖం మాట తీసేయలేకపోతే తర్వాత వాళ్ళ పరిస్థితులు గతులు ఏమైనాయో, పూట సాక్ష్యం చెప్పినటువంటి వాళ్ళ పరిస్థితి కూడా గట్లే ఉంటుంది. ఇప్పుడు మొగలి పుష్పము సరే అని ఒప్పుకున్నది. ఇంకా కొంచెం దూరం పోయినాక కామధేను అవుపడ్డదంట, అది కూడా వస్తుంది కిందికి. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు బ్రహ్మదేవుడు అడిగిందంట. నేను శివునికి క్షీరధారతో అభిషేకం చేసి వస్తున్నానయ్యా. చాలా సంతోషం. ఎంత దూరం ఉన్నదంట. నేను కూడా ఒక 1000 సంవత్సరాల పైన అయింది అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి. అబ్బా నా వల్ల కాదు కానీ నువ్వు కూడా కొంచెం నాకు సాక్ష్యం చెప్పాలి. బ్రహ్మదేవుడు వచ్చినట్టు ఆంధ్రాకి వచ్చి చూసి వచ్చి నేను చెప్పరా అని. సరేలే, ఇంత గొప్ప బ్రహ్మదేవుడు అడుగుతుంది కదా చెప్పుదానిలే అని నేను అన్నాడంట. వచ్చేసిండు బ్రహ్మదేవుడు, కిందికి వచ్చేసిండు. విష్ణుమూర్తి అక్కడ ఉన్నాడు. అప్పుడు ఆ మహాజ్యోతి స్వరూపమైనటువంటి ఆ లింగ స్వరూపం దగ్గరికి వచ్చి అప్పుడు చెప్తున్నాడట బ్రహ్మదేవుడు, స్వామి నేను చూసి వచ్చినా అన్నాడంట. ఏమిటి సాక్ష్యం అన్నాడంట. ఈ మొగలి పువ్వు, దాన్ని సంస్కృతంలో కేతకి పుష్పం అంటారు, తెలుగులో మొగలి పువ్వు అంటారు. మొగలి పువ్వు చూసినావా అంటే చూసిండు స్వామి అంటారు. అబద్ధపు సాక్ష్యం. అందుకనే ఇప్పుడు కూడా ఉన్న ప్రామిసరీ నోట్ రాస్తే రెండు సాక్ష్యాలు పెట్టేది కిందికి, ఒకటి చచ్చిన వాడు బతుకుంటున్నాడు. అప్పటి నుంచి మొదలైంది ఈ సాక్షి సంతకాలు అనేటివి. సరే ఇది అయిపోయింది కదా, రెండో సాక్ష్యం ఏమిటి, ఒకటి లెక్కలేదన్నాడంట. ఆవు సాత్వికమైన సాధు జంతువు కదా, కామధేనువుని అడిగిందంట. కామధేనువు ఏం చెప్పింది, నోరుతోని అవును స్వామి అని చెప్పి తోకతోని ఇట్లా చూపించిందట. వీడు చూడలే ఇతనే అబద్ధం అని చెప్పిందట. శభాష్, నువ్వు సగం ఒప్పుకున్నావు కాబట్టి ఇప్పటి నుంచి నీకు ముఖం దగ్గర నమస్కారం చేయొద్దు, పాపం వస్తుంది. నీ తోక దగ్గరనే పృష్ఠభాగం దగ్గర లక్ష్మీ నివాసం, అక్కడే దర్శనం చేయాలి, అక్కడ నమస్కారం చేస్తే నీకు ఫలితం వస్తుందని చెప్పి ఆవుకు వరం ఇచ్చిందట. కేతకి పుష్పానికి శాపం పెట్టిందట, నువ్వు లింగ పూజకు శివుని యొక్క పూజకు అర్హతే లేదు నీకు అన్నాడు. అయ్యో స్వామి క్షమించండి అంటే, ఎక్కడ నా పందిరేస్తే పందిరి మీద ఉండు అంతే తప్ప నీతోని శివానికి అభిషేకం చేయడానికి కానీ అర్చన చేయడానికి నీ పువ్వు పనికి రాదని చెప్పి శాపం పెట్టింది. బ్రహ్మదేవుని కూడా ఘోరమైన శాపం పెట్టింది. నువ్వు అసత్యం పూట సాక్ష్యం చెప్పినావు కాబట్టి ఈ భూలోకంలో నీకు గుడే లేకుండా పోవుగా. కానీ ఒక రెండే గుళ్ళు ఉన్నాయి. పుష్కరధామం రాజస్థాన్ దగ్గర ఒకటి ఉంది, ఒకటి మన పిల్లల మర్రి దగ్గర ఒకటి ఉంది, ఒకటి చేబ్రోలు అని తెనాలి దగ్గర ఒకటి ఉంది. ఒక 3 దేవాలయాలు తప్ప భారతదేశంలో ఎక్కడ బ్రహ్మదేవునికి లేవు దేవాలయాలు. ఎందుకంటే ఒక అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు. ఇప్పుడు ఏమైందయ్యా అంటే ఆ దివ్యమైన భవ్యమైన జ్యోతి స్వరూపం ఏదైతే సమయంలో వెలిసిందో అదే మహాలింగోద్భవ కాలము. అది అరుణాచలంలో ఉన్న అగ్నిలింగం. ఆ రోజే ఈ రోజు మహాశివరాత్రి. మనం అందరం ఇంత వైభవంగా చేసుకుంటున్న కార్యక్రమం అది.
కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, తదనంతరం నాకు అవకాశం ఉంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు, పంచభూత లింగాలు, మిగతా విషయాల గురించి చెప్తాను. ఎందుకంటే నా రుద్రో రుద్రమర్చేత్ అని చెప్పింది శాస్త్రం. కంటే రుద్రాంశంలో సంభూతుడు కాకపోతే ఇట్లాంటి కార్యక్రమం వచ్చి కూర్చొని వినే భాగ్యమే ఉండదు. మీరందరూ రుద్రాంశ సంభూతులు. ఒక కళ్యాణం చేస్తే 10 తరాల అమ్మాయి కాలు కడిగి కళ్యాణం చేస్తే 10 తరాలు చచ్చిపోయిన వాళ్ళు, 10 తరాలు వచ్చిపోయిన వాళ్ళు సత్యలోకం పోతారంట. మరి దేవుని కళ్యాణం పెద్దలే వచ్చి కూర్చొని కళ్యాణం చేస్తే ఏమవుతుంది? అనంతమైనటువంటి పితృలోకాలంటే ఇన్ని పాపాలు చేసినటువంటి తాత ముత్తాతలందరూ కూడా స్వర్గలోక ప్రాప్తి, ఉత్తమ సద్గతులు సంప్రాప్తిస్తాయని శాస్త్రం చెప్తుంది. అందుకని దేవుని కళ్యాణానికి అందరూ యథాశక్తిగా వచ్చి పాల్గొంటే అశేషమైన విశేషమైన పుణ్యం మహాశివరాత్రి మనం చేసుకోవడం పరమపదం. హరి ఓం తత్సత్. నారాయణ నారాయణ. ఓం నమః శివాయ. ఇత సర్వం పార్వతీ పరమేశ్వర దివ్య చరణారవిందార్పణమస్తు. వాసుదేవ.